హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya Naik. మీరు చూస్తున్నారు హంస అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ రోజు భాగంగా డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున మన సొంత తోటకైతే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇది టిఆర్ఆర్ కంపెనీ వారి లోలా వెరైటీ. ఇది ఈ హైట్ పెరిగింది. ఇప్పుడు దాకైతే డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున మనం మంచి క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలి. ఒక నెల రోజులు వెనకకు పడిపోయినాం. తుఫాన్ ముంతా తుఫాన్ కారణంగా తోటలన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. మాకైతే యాక్చువల్గా ఆశలు అయితే కోల్పోయినాం. దానికి ఏదో రకంగా మనం అన్ని రకాలుగా ప్రయత్నం చేసి మనం అయితే తోటనైతే నిలబెట్టుకున్నాము. ఇప్పుడు మనం కాప్ సెట్టింగ్ చేసుకోవాలా. ఈ నెలలో మనం కాప్ సెట్టింగ్ చేసుకుంటే అది మార్చి ఏప్రిల్ నెలలో మంచిగా మనకు దిగుబడి రావడానికి, అప్పుడు ఖాతా కాయ కోయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ నెలలో మనం కాపు ఎప్పుడైతే సెట్ చేసుకుంటామో అప్పుడు బాగుంటుంది. ఇదే విధంగా చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఇప్పటిదాకా మనమైతే సెట్ చేసుకున్న కాపు చూసినట్లయితే ఈ విధంగా అయితే మనం సెట్ చేసుకున్నాం. చెట్టుకు ఒక పావు కిలో అర కిలో అయితే ఇప్పుడు దాకా సెట్ అవ్వడం జరిగింది. మొత్తం పచ్చికాయ, పెద్దగా కనబడదు. ఇది మొత్తం పచ్చికాయ. ఈ విధంగా చూసినట్లయితే కాయ సైజు కూడా చాలా నాణ్యతగా మంచిగా నెంబర్ వన్గా ఇంత పొడుగైతే రావడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే ఏ చెట్టుకైనా కూడా మంచి కాపు అయితే ఇప్పుడు సెట్ చేసుకుంటుంది. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ పూత కూడా నెంబర్ వన్గా పూత అయితే అన్ని పిందెలు అయితే పడుతున్నాయి. అంత పీత బాగా పూత అయితే ఉంది. పూతలో నల్లి లేదు, అది నల్ల తామర లేదు, రెడ్ మైట్స్ లేదు, ఆకు వెనకాల గోక్కు తినడాలు అలాంటిది అయితే ఏం లేదు. దీనికి మనం నేను తీసుకున్న మందు ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మనం అయితే మందు అయితే కొట్టడం జరిగింది. ఆ మందు కూడా మీకు చూపెడతా. ఇలా చూసినట్లయితే మొత్తం ఫ్లవరింగ్ వస్తుందండి. ఈ విధంగా మొత్తం ఫ్లవరింగ్, ఒక గనుపులు కూడా దగ్గర దగ్గర గనుపులతోని దగ్గర దగ్గర గనుపులు అంటే దగ్గర దగ్గర వస్తున్నాయి. ఈ దగ్గర దగ్గర గనుపులతోని మనకైతే తోట రావడం జరుగుతుంది. ఎప్పుడైతే దగ్గర గనుపులు వస్తుందో అప్పుడు దిగుబడి ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం తోటనైతే చూసుకుంటే ఇది ఇంత బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంత మంచిగా రావడానికి మనం తీసుకున్న మందు ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రాండ్ ప్లస్, గ్రాండ్ ప్లస్ అంటే ఇది న్యాచురల్ డివైడ్ హెర్బల్ ప్రొడక్ట్. ఇక్కడ చూసినట్లయితే గ్రాండ్ ప్లస్. ఇదే విధంగా దీనికి కాంబినేషన్గా గ్రాండ్ సితారా, ఇది సితారా అండి, సితారా హెర్బల్ ప్రొడక్ట్ ఇది. ఈ విధంగా చూసినట్లయితే దీంట్లో వచ్చేసి ఇందులో రెండు డబ్బాలు అయితే రావడం జరుగుతుంది, డబ్బాలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇందులో రెండు డబ్బాలు ప్లస్ ఇందులో రెండు డబ్బాలు అయితే రావడం జరుగుతుంది. ఇది ఇది వేరే కలుపుకోవాలా, ఇది వేరే బకెట్లో కలుపుకోవాలా, ఇది వేరే బకెట్లో కలుపుకోవడం జరుగుతుంది. రెండు వేరువేరుగా కలుపుకొని మనకు ఎకరాకి వచ్చేసి ఇది two fifty M L two fifty M L రెండు బాటిల్స్ ఉంటుంది. ఇందులో two fifty M L two fifty M L రెండు బాటిల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది విధంగా కొట్టినట్లయితే దీని ద్వారా మనకు వచ్చే లాభం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లాక్ త్రిప్స్ ఒకటి కంట్రోల్ అవుతుంది, రెడ్ మైట్స్ ఒకటి కంట్రోల్ అవుతుంది, yellow mites white mites control అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రోతింగ్ వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ వస్తుంది, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ వస్తుంది, అదేవిధంగా చెట్టు ఎదుగుదల బాగుంటుంది, నలుపుతనంతో మంచిగా నల్లగా ఆ గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే దీంతోనైతే మనం లాభం పొందొచ్చు. అదేవిధంగా చూసినట్లయితే ఈ విధంగా ఇంత హైట్ అయితే పెరిగింది. యాక్చువల్గా ముంతా తుఫాన్ కారణంగా మన తోటలు అయితే మొత్తానికి కోల్పోయినామని, అప్పుడు అసలు డ్యామేజ్ అయిపోయినాయని అనుకున్నాము. దానికి అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేసి మనం ఈ విధంగా అయితే తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మంచిగా ఎప్పుడైతే ఈ నెలలో మనం కాపాడుకున్నట్లయితే మనకైతే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి మంచి ప్రొడక్ట్లని మీరు వాడుకొని ఈ విధంగా మంచి ఈ విధంగా క్రాప్ సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇలా చూసినట్లయితే మొత్తం ఈ విధంగా మొత్తం ఇది ఎకరం బిట్ అండి, ఎకరం పది గుంటలు సుమారు ఈ బిట్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నాకున్న మూడు బిట్లు అయితే ఉండడం జరిగింది. అక్కడొకటి ఆడొకటి రెండు బిట్లు అయితే మీకు కూడా చూపెట్టిన రెండు మూడు బిట్లు అయితే పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మన మంచి మంచి మందులు అయితే నేనైతే చెప్తా ఉంటా. ఈ విధంగా అయితే మీరైతే వాడుకుంటే సూపర్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసినా లైక్ చేయండి, అదే మా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.